My dear Gods, Krishnashtami శుభాకాంక్షలు. శ్రీకృష్ణ భగవానుడు అద్భుతమైన భగవద్గీతను ఈ ప్రపంచానికి అందించారు. యేసుక్రీస్తు బైబిల్ అందించారు. అల్లా ఖురాన్ అందించారు. మూడు మతాల వారు కూడా ఆ గ్రంథాలను పాటించకుండా వాళ్ళని పట్టుకొని పూజలు పునస్కారాలు అనుకొని మూఢభక్తిలో ఒకటో తరగతిలోనే ఉండిపోయారు. రెండో తరగతి అంటే ఆ గ్రంథాలను మనం పాటించాలి, అంటే చదవాలి. ఆ చదివేదాన్ని మూడో తరగతికి వచ్చామంటే ఆచరించాలి. ఆచరించాలంటే మూడో తరగతి రావడం. ఆచరించేదాన్ని నలుగురికి చెప్పాలి. ఆ నలుగురికి చెప్పామంటే నాలుగో తరగతికి వచ్చేసినట్టే. ఎప్పుడైతే ఈ జ్ఞానం మనకు వస్తుందో ఆ జ్ఞానం మన పిల్లలకి ఇవ్వగలుగుతాం, ఆ పిల్లలు ఆ పిల్లలకి ఇవ్వగలుగుతారు. ఈ వీళ్ళతో మనకు అవసరం. ఈ గురువులు, ఈ పాస్టర్లు దశం భాగాలు అంటారు, యాగాలు అంటారు, అవి అంటారు, దోచేస్తున్నారు, కోట్లు కోట్లు దోచేస్తున్నారు ఏకంగా మన దగ్గర నుంచి. అవసరమా? ఈ నాలుగు తరగతులు పాస్ అయితే మనలోనే దైవత్వం ఉంది, అందరిలోనే ఉంది దైవత్వం. ఆ సత్యాన్ని తెలుసుకోండి. యేసుక్రీస్తుకి, శ్రీకృష్ణ భగవానుడికి, అల్లాకి ఒక అద్భుతమైన మనం గిఫ్ట్గా, అద్భుత బహుమతిగా మనం ఇవ్వాలంటే ఈ నాలుగు తరగతులు పాస్ అయితేనే ఇవ్వగలం. Thank you friends. ఈ వీడియో నచ్చినట్టయితే అందరికీ షేర్ చేయండి. నచ్చిన